God bless you. ప్రభువారు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. దేవుని హెచ్చరిక అనే ఈ మాటని మీరు వినండి. ఇక్కడ ఏమవుతుందంటే ప్రకటన గ్రంథము 12వ అధ్యాయం 12వ వచనం, భూమి మీకు శ్రమ, సముద్రమా నీకు శ్రమ, అపవాది తనకు సమయం కొంచెమే అని తెలుసుకుని బహు క్రోధముగా కలవాడే మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడని చెప్పాను. ఈ మాట మరి పత్మాసు ద్వీపంలో జెబెదయి కుమారుడు యోహానికి ఇచ్చిన దర్శనం. భూమి నీకు శ్రమ, సముద్రమా నీకు శ్రమ. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామండి మనం ఈ చివరి దినాల్లో? మనందరం కూడా ఘనంగా ముందుకెళ్ళాల్సిన రోజులు ఉన్నాయి. అంటే సైతానికి, అపవాదికి తక్కువ టైం ఉంది ఈ భూమి మీద. మీరందరూ లైవ్లో ఉన్న వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను, ఆ అపవాది కార్యాలు లయపరచడానికి మనుష్య కుమారుడు ప్రత్యక్షమయ్యాడని బైబిల్ తెలియజేస్తాను. దేవుడు హెచ్చరిక జారీ చేశాడు. ఈ భూమి అంతా కాలిపోతుందని చెప్పాడు కదా. మనమందరం ఏం చేస్తున్నాం? ప్రజలను కాపాడే క్రమంలో యూదా పత్రికలో ఒక మాట ఉంది కదా, మనుషుల్ని అగ్నిలోంచి లాగినట్టు లాగమని యూదా పత్రికలో మాట ఉంది. మీరందరూ కూడా ఆత్మల సంపాదకులుగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకున్నాను. భూలోకానికి భయంకరమైన శ్రమలు రాబోతున్నాయి, భయంకరమైన కరువులు రాబోతున్నాయి. ఇది దేవుడి ప్రవచనం, నేను అలా చెప్తున్నాను అనుకోవద్దు. కాబట్టి మనందరం తెలుసుకోవాల్సింది అంటే సైతాను శక్తులను లయపరచడానికి యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చారు. ఆయన బిడ్డలే అపవాదిని గెలుస్తారని మొదటి యోహాను సువార్తలో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. అపవాదిని గెలవాలి, అపవాది శక్తులను గెలవాలి, దురాత్మలను గెలవాలి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ అందరినీ కూడా అట్లాంటి అధికారంతో దేవుడు నింపాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మరి యోహాను సువార్త 1వ అధ్యాయంలో దేవుడు ఎవరైతే యేసుప్రభువారు దేవుడిని నమ్ముతారో వారికి అధికారం అనుగ్రహించబడిందని యోహాను భక్తుడు రాశాడు. కాబట్టి మీ అందరూ కూడా దురాత్మ శక్తుల మీద, చీకటి శక్తుల మీద అధికారం పొందుకుని మీ అందరూ శాంతి సమాధానంతో కుటుంబాలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరినీ కూడా మీ వంశాల తరాలని దేవుడు ఆశీర్వదించును గాక అని మనస్ఫూర్తిగా పలుకుతున్నాను. God bless you. Right, thank you.